నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి కోసం తెలుసుకుందాం. అలాగే తులారాశి కోసం తెలుసుకునే ముందుగా తులారాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చిత్తా నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం. ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన నక్షత్రాలు కూడా చిత్తా కోసం, అలాగే స్వాతి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారు. అంటే మనకి తెలియని శక్తి ఆ భగవంతుడు మనకిచ్చేటువంటి, అంటే మనం ఒక్కొక్కసారి అనిపిస్తుంటది, మన కుటుంబాన్ని మనం ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఏంటి అసలు మనకి సమయానికి ఆ అమౌంట్ అనేది, అంటే ధనం అనేది మనకి ఏదైతే సమకూరుతుందో అది నిజంగా అంటే అది మనకు ఒక్కొక్కసారి మనకి మనమే చాలా ఆశ్చర్యానికి లోనైపోతుంటాం. అంటే చాలా ఇబ్బందులు పడుతుంటాం, చాలా కష్టాలు పడుతుంటాం. ఏదైనా సరే మనం పని అనుకుంటాం, ఆ పని అవుతాదో అవ్వదో, అవుతాదో అవ్వదో, అవుతాదో అవ్వదో అనుకుని మనం మనకి మనమే ఒకటికి పది సార్లు ఆలోచించుకుంటాం. కానీ ఆ సమయంలోనే ఆ భగవంతుడు మనకి ఏదో ఒక రూపేణా ఆ ధన సహాయం అనేది ఆ సమయానికి మనకి అది అప్పే అవ్వనివ్వచ్చు. మనం ఇతరుల సహాయం అడిగి ఉండొచ్చు. కానీ ఆ సమయానికి వాళ్ళు మనకి పిలిచి మనకి డబ్బు ఇవ్వడం కానీ, ఏదో రకంగా మనకి ఆర్థికంగా సమయానికి ఆదాయం అనేది చేకూరడం అనేది మాత్రం నిజంగా అది మనం గాడ్ గిఫ్ట్ అనుకుంటే, కానీ ఇది ఒక్క ఆదాయ వనరులే కాదు. మన ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, మనం ఏదైనా బయటకు వెళ్తున్నప్పుడు కానీ, ఏదైనా అనుకోని ప్రమాదం సంభవించినప్పుడు అయ్యో నాకు రెప్పపాటులో ప్రమాదం తప్పిపోయింది, లేకపోతే చాలా ప్రమాదం జరుగును అనేసి మనకు మనలో మనం ఒకసారి అనుకుంటాం. కానీ వీటిలన్నింటినీ మనం ఒకసారి మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే మాత్రం మనల్ని ఏదో ఒక శక్తి ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటా ఉంటది మన తులారాశి వాళ్ళకి. అది మనకి ధైర్యాన్ని ఇవ్వడమే కాకుండా మన కుటుంబాన్ని, మన ఇంట్లో ఎవరూ లేనప్పుడు ఒక్కలుగా ఉన్నప్పుడు కూడా మనకి గుండెంత ధైర్యాన్ని ఇవ్వడం. చాలామంది మనం అంటే ఈ విషయం మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకో తెలియదు కానీ పాపం భర్త లేకుండా ఇంట్లో లేడీస్ ఉన్నవాళ్ళు పిల్లల్ని పెంచుకుంటూ వాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ చాలా కష్టపడుతూ పాపం వాళ్ళ కాళ్ళ మీద పిల్లలు ఎదిగి వాళ్ళని ఒక మంచి ప్రయోజకులను చేసి, అంటే ఒక శక్తి ఆ భగవంతుడి తాలూకా శక్తి అనేది ఉన్నది చూశారు. మన కులదైవం మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతుంటుందని మనకి ఎవరు తోడు లేరేమో అని మనం ఎప్పుడు భయపడతా ఉంటుంటాం. కానీ మనకు ఆ భగవంతుని యొక్క తోడు అనేది ఎప్పుడు కూడా మనకి తులారాశి వాళ్ళకు ఉంటుంది. మరీ ముఖ్యంగా చిత్తా నక్షత్రం, సత్వ సారీ స్వాతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారికి ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటారు. ఎప్పుడు కూడా మనం అనేది ఏదైతే మనం అంటే ఎప్పుడైతే ఓపిక సహించిపోతుందో, మనం ఎప్పుడైతే కోపం పడుతుంటామో, లేదంటే ఏదైనా గుండె దడగా ఉండడం, ఏదైనా అనుకోనిది వినడం, అలాంటి సమస్యలు ఉండేటప్పుడు ఎవరో మనల్ని ఓదారుస్తున్నట్టు, ఎవరో మనకి ధైర్యం చెప్తున్నట్టు, ఏం పర్వాలేదు నువ్వు ధైర్యంగా ఉండని ఒక భరోసా ఇస్తున్నట్టు మనకి మనకే అనిపిస్తూ ఉంటుంటది. ఇదంతా కూడా సైకలాజికల్గా చాలామంది చాలా రకాలుగా చెప్పొచ్చు. కానీ మనం ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ధర్మంగా మనం ఎప్పుడు కూడా ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా సాయంత్రం దాకా ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల, మనం ఎప్పుడు కూడా ఇంట్లోని ధూప, దీప నైవేద్యాలు పెట్టుకుంటూ భగవంతుని ఎప్పుడూ పూజించుకోవడం వల్ల మన జీవితంలో అనేక రకమైనటువంటి సంఘటనలు ఆ భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటాడు. చాలా సార్లు విషయాల్లో భార్యాభర్తల మధ్యన పెద్ద పెద్ద గొడవలు వచ్చినప్పుడు కూడా భగవంతుడు అంటే మనకు ఒక్కొక్కసారి అసలు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో కూడా వెంటనే మరుసటి ఉదయానికే ఆ గొడవలన్నీ కూడా సమసిపోయి మనసంతా ప్రశాంతంగా ఉండడం, నిజమే భగవంతుడు అనేవాడు ఉన్నాడు. మా పిల్లల్ని కూడా భగవంతుడు కాపాడుతున్నాడు, మమ్మల్ని కాపాడుతున్నాడు, మా కుటుంబాన్ని కాపాడుతున్నాడు అని చెప్పి మనం దేవుడి మూలన ఎప్పుడు కూడా పువ్వులతో అలంకరించుకోవడం, ఫోటోలు అలంకరించుకోవడం, అలాగే దీపాలు ఎప్పుడు కూడా మనకి నిండుగా దేవుడి గది లేకపోతే మనం అసలు ఉండలేము. ఎప్పుడు కూడా నిండుగా అలంకరించుకోవడం దేవుడి గదిలోని ఎక్కువగా మన జీవితంలో ఎక్కువగా మన ఆధ్యాత్మికంగా <coughs> మనశ్శాంతంగా ఏదైనా రెండు మూడు క్షణాలు ఉన్నాము అంటే అది ఆ భగవంతుని యొక్క పాదాల దగ్గర అక్కడ కూర్చొని మనకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంటది. అలాగే ఒక శక్తి అనేది ఏదైతే ఉందో, మన కులదైవం అనేది ఏదైతే ఉందో, ఆ శక్తి అనేది మనల్ని ప్రతిరోజు కూడా కాపాడుతూ ఉంటుంటది. ఈరోజు మనకు ఉన్నటువంటి స్టేజ్‌లో ఉండడానికి, మన ఉన్నతటువంటి స్థితికి రావడానికి కూడా ఆ భగవంతుడే కారణం. అలాగే మనకి తులారాశి వాళ్ళకి ఈ ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా చాలా రకమైనటువంటి మార్పులు ఆ భగవంతుని యొక్క దయ వల్ల, ఆ భగవంతుడు మన ఇంట్లో నుంచి మనకి ధైర్యాన్ని చెబుతూ, నీకేమీ పర్వాలేదు, నీకు ఈ పనులన్నీ కూడా జరుగుతాయి అనేటువంటి ఒక భరోసా కూడా కల్పించడం అనేది మనకి చాలా చక్కగా జరుగుతుంది. ఆ విషయాలన్నీ కూడా మనం కులంకషంగా మనకి ఎలా ఉంటది, ఏంటి అవన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా కాలం కూడా సహకరిస్తుందండి. అంటే కొన్ని కొన్ని సార్లు మన జీవితంలోని కొన్ని పరిస్థితుల్లోని ఏదైనా మనకి అమౌంట్లు రావాలన్నా, లేదంటే మనకి ఎక్కడి నుంచైనా సరే ధనం ఆదాయం సమకూరాలన్నా ప్రతి దానికి టైం కావాలి అంటాం. కానీ ఆ టైం అనేది మనకి ఆ భగవంతుడు ఈ ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా మనకు ఒక మంచి time, good time, good period, golden period అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. మన పనులన్నీ కూడా ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఆత్మబలంతోటి మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఖచ్చితంగా మనం చాలా ధైర్యంగా ముందుగా మనం వెళ్ళి పర్వాలేదు, నేను ఈ పని చేస్తాను, నా ఆత్మబలంతో నేను ఈ పని చేయగలను, ఈ పని పూర్తి చేస్తానని మీరు ఏదైతే సంకల్పించుకొని మీరు ఏ పని అయితే మొదలుపెట్టారో ఆ పని కూడా హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే అవసరానికి డబ్బు అందడు. అంటే మనకి చాలా విషయాలు మనం ముందుగానే మాట్లాడుకున్నాం. మనకి ఏదో ఒక శక్తి మన వెంటే ఉన్నది. అది మన ప్రతి పని కూడా అంటే మనకి కష్టకాలంలో ఉండేటప్పుడు అది ఆర్థికంగా కూడా కష్టకాలంలో ఉండేటప్పుడు ఆ సమయానికి ఆ డబ్బు చేకూరడం. మనం చాలా ఇబ్బందులు పడుతున్నాము, ఏలుగా ఏటి చేయాలనేటువంటి తోచలేని పరిస్థితుల్లో కూడా మనకి ఏదో రకంగా సహాయం ఆ భగవంతుడు మనకి సహాయం చేయడం కూడా చూస్తూ ఉంటాం ఈ ఇరవై ఆరో తారీఖు నుంచే.
అలాగే మన ఆస్తిపాస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వృద్ధి చెందడం కూడా మనకి ఈ ఇరవై ఆరో తారీఖు నుంచి జరిగే అవకాశాలున్నాయి. అలాగే అదే సమయంలో మన ఆర్థిక ప్రణాళిక ఏదైతే ఉందో అది కూడా చాలా జాగ్రత్తగా కొంచెం పొదుపుగా చేసుకోవాల్సి ఉంటది. ఎందుకంటే మన ఖర్చు ఏదైతే ఉందో మనకొచ్చిన ఆదాయానికి మన ఖర్చుకి ఏ మాత్రం సంబంధం ఉండదు. విపరీతమైనటువంటి ఖర్చు. ఆ ఖర్చును మీరు కొంచెం కంట్రోల్‌లో పెట్టుకున్నట్లు ఉన్నట్లయితే, కొంచెం పొదుపు చేసుకున్నట్లయితే మాత్రం మనం కొన్ని కొన్ని విషయాల్లోని కొంచెం జాగ్రత్తలనేవి డబ్బు విషయంలోని రెండు వేల ఇరవై ఐదులో చాలా జాగ్రత్తగా, చాలా పొదుపుగా చేసుకున్నట్లయితే మాత్రం ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. లేదంటే చిన్న చిన్న ఇబ్బందులు కలిగి అంటే అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకొని అవసరం నిమిత్తంగా మనం ఖర్చు పెట్టుకున్నట్లయితే మాత్రం మనకి రెండు వేల ఇరవై ఐదు ఒక మహా అద్భుతమనే చెప్పుకోవాలి. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఈ నెల నుంచి కూడా చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా తులారాశి వాళ్ళకి మన ఇంట్లో ఉన్నటువంటి ఆ భగవంతుడు, ఆ శక్తి మన పిల్లలకి ధైర్యాన్ని ఇవ్వడం, అలాగే వాళ్ళు కష్టపడి చదువుతున్నారు. ఆ కష్టప ఆ కష్టపడిన దానికి కూడా ప్రతిఫలం అనేది కూడా లభించే అవకాశాలున్నాయి. వాళ్ళకి ఒక్కొక్కసారి సంభ్రాచర్యంలో పోతారు. ఎందుకంటే ఈ వాళ్ళు అనుకోలేని సీటు ఆళ్ళ మాకు ఆ కాలేజీలోని అంత ప్రతిష్టాత్మకమైనటువంటి కాలేజీలో మాకు సీట్ రావడమా అని ఆశ్చర్యపోతారు. అంత మంచి కాలేజీల్లో సీట్ రావడం, వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేయలేనటువంటి ఒక మంచి ఉద్యోగాలు రావడం. అంటే వాళ్ళ కెరియర్ ఒక మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకున్నప్పటికీ కూడా వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేయరు మాకు ఈ కంపెనీలో జాబ్ వస్తుందా? ఇంత మంచి శాలరీ వస్తుందా? ఇలాగ మంచి అంటే మనం ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేయమో ఆ పనులన్నీ కూడా మనకి జరిగి మనం ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం దురలవాట్లకి కూడా పెద్దవాళ్ళు కొంచెం దూరంగా ఉండడం కూడా మంచిది. అలాగే మనకి రెండు వేల ఇరవై ఐదులో అంటే రెండు వేల ఇరవై నాలుగులో చాలా ఇబ్బందులు పడ్డాం. చాలా కష్టాలు పడ్డాం. అప్పుడు కొన్ని విషయాలు బయటకు కూడా చెప్పుకోలేం. మానసిక పరంగా కూడా కొన్ని అనేక రకమైనటువంటి ఇబ్బందులు పడ్డాం. కానీ మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరు నుంచి కూడా మరి ముఖ్యంగా పెళ్లి సంబంధాలు సెట్ అవ్వక చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఇటు అమ్మాయిల విషయంలో కానీ, అబ్బాయిల విషయంలో కానీ చాలా దగ్గరగా వస్తున్నాయి పెళ్లి సంబంధాలు. కానీ అవి సెట్ అవ్వక పాపం వే మేము మళ్ళీ తర్వాత చెప్తానులెండి అని చెప్పడం, మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసినా సరే రెస్పాన్స్ ఇవ్వకపోవడం, అది కొంచెం బాధాకరమైన విషయమే. కానీ హండ్రెడ్‌కి నైంటీ పర్సెంట్ తులారాశి వాళ్ళకి ఈ నక్షత్రాలు చిత్తా నక్షత్రం కానీ, స్వాతి నక్షత్రం కానీ, విశాఖ నక్షత్రంలో ఉన్న వాళ్ళకి మ్యారేజ్‌లు అంటే సంబంధాలు కుదిరి మ్యారేజ్‌లు అయ్యే అవకాశాలు కూడా రెండు వేల ఇరవై ఐదులో చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇదొక రకమైనటువంటి అద్భుతమైనటువంటి విషయం అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ ఎవరైతే ఆ పెయిన్ ఏదైతే ఉందో, ఈ మ్యారేజ్ సంబంధాలకు సంబంధించినటువంటి పెయిన్ ఏదైతే ఉందో అది అనుభవించే వారికి తెలుస్తుంది. ఇటు తల్లిదండ్రుల దగ్గర నుంచి, ఇటు పిల్లల దగ్గర నుంచి కూడా ఏదో రకం మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఇదే టాపిక్ మీద మనకి తిరుగుతూ ఉంటది. కాబట్టి మనకి ఈ సంవత్సరం మంచి మ్యారేజ్ సంబంధం సెట్ అవ్వడమే కాకుండా మంచి మ్యారేజ్ కూడా అయిపోయే అవకాశాలున్నాయి. మీరు కొంచెం ప్రయత్నం కూడా చేయండి. ఆ ప్రయత్నం కూడా సఫలీకృతం అవుతారు. మీరు అనుకున్నటువంటి సంబంధం, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ సంబంధమే మీకు సెట్ అవుతుంది. మీరు కోరుకున్న సంబంధమే సెట్ అవుతుంది. మంచి మ్యారేజ్ అవుతుంది. చాలా పిల్లలు కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరు నుంచి కూడా. అలాగే ఆర్థికంగా కూడా మనం చాలా బలోపేతం అవుతాం. బిజినెస్‌లన్నీ కూడా చాలా సక్సెస్‌గా రన్ అవుతాయి. మనం ఏదైతే అనుకుంటున్నామో గత టూ, త్రీ ఇయర్స్ నుంచి కూడా బిజినెస్ బాగా డల్‌గా ఉంది. జనవరిలో కూడా చూసాం. పండగలో కూడా ఏమి ఇంప్రూవ్‌మెంట్ ఏమి కనిపించట్లేదు. ఎలాగో ఏటో అనుకునేటువంటి వారికి కూడా ఈ జనవరి ఇరవై ఆరు నుంచి కూడా బిజినెస్ గ్రోత్ అవ్వడమే కాకుండా మంచి మంచి వ్యాపారాలు చేయడానికి కూడా మంచి థాట్స్ అనేవి కూడా రావడం జరుగుతుంది. అది పార్ట్నర్‌షిప్‌గా బిజినెస్‌లు కొత్తగా స్టార్ట్ చేస్తుంటాం. మనకున్నటువంటి బిజినెస్‌ని కొంచెం ఎస్టాబ్లిష్ చేసుకుంటాం. అలాగే అనేక రకంగా మనం అంటే ఈ వ్యా మీరు చేస్తున్నది ఏ వ్యాపార రంగంలోనే అవ్వచ్చు. అది జనవరి ఇరవై ఆరు నుంచి కూడా కొంచెం గ్రోత్ అయ్యి మనకి కొంచెం నాలుగు డబ్బులు కనిపించే అవకాశం కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే వృత్తి నైపుణ్యాన్ని కూడా పెంచుకోవడం అనేది కూడా జరుగుతుంది. అలాగే అధికారుల తాలూకా మెప్పు కూడా పొందుతాము ఉద్యోగస్తులందరూ కూడా. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. ఇది మీకు ముద్ర చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. మనం ఏదైనా సరే కొంచెం నలుగురిలోకెళ్ళి ఏదైనా గొడవలు అవుతున్నాయి కొంచెం తీర్పిద్దాము అనేటువంటి మాటగా చేసి మనం కొంచెం గొప్పగా పోయామనుకోండి, అందరూ మంచివారైపోతారు. మనమే చెడ్డవారు అయిపోతాం. మనం ఎవరికి మంచి చెబితే వాళ్ళే మనకి చెడ్డవారిగా మనల్ని చూస్తారు. వాళ్ళకి మనమే శత్రువుల కింద మారిపోతాం. అనవసరమైనటువంటి విషయాలు ఎట్టి పరిస్థితుల్లో కలుగు చేసుకోవద్దు. అలాగే మన కుటుంబం ఎక్కడికైనా బయటికెళ్ళినా, చేసినా, సుఖ సంతోషంగా ఉన్నా సరే కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి. మరీ ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరు బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం ఆహ్, నిమ్మకాయ గాని, లేదంటే చిన్న మేకు ఏమైనా గాని, లేదంటే చిన్న పిన్నిస్ గాని పట్టుకుని, ఎందుకంటే మీకు నరఘోష, నరదిష్టి అనేది భార్యాభర్తలు మరీ ముఖ్యంగా చెప్తున్నాను, పిల్లలతో కాకుండా భార్యాభర్తలు ఇద్దరు బయటికెళ్ళినా సరే, ఎందుకంటే తులారాశి వాళ్ళు మేడ్ ఫర్ ఈచ్ అదర్, ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఉంటారు. అంత అందంగా ఉంటారు. చూడ చక్కగా ఉంటారు ఆ జంట. మీకు నలుగురి తాలూకా దిష్టి ఏమాత్రం పడినా సరే మన కుటుంబంలో అనవసరమైనటువంటి గొడవలు, అనవసరమైనటువంటి ఇబ్బందులు, ఆర్థికంగా ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఇలా రకరకాలుగా ఉంటది. అంటే మన మీద జెలసీ అవ్వచ్చు, ఏడుపు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీ ఫ్యామిలీ మీద చాలామంది ఏడ్చేవాళ్ళు ఎప్పుడూ ఉంటారండి. అందుకే మీరు చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీకు అవకాశం ఉంటే భార్యాభర్తలు మంగళవారం పూట వెళ్ళి ఆ హనుమంతుని దర్శనం చేసుకోవడం వల్ల కూడా మనకి కుజుడి తాలూకా ఇబ్బందులు ఏవైనా ఉన్నా, లేదంటే ఇలాంటి నరఘోష తాలూకా ఇబ్బందులు ఏవైనా సరే ఉన్నా, ఇలాంటి వాటి నుంచి మనం బయటపడగలిగి మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటాం. ఓవరాల్‌గా చూసుకుంటే మనకు ఆ భగవంతుడు మన ఇంట్లో మన కులదైవం ఏదైతే ఉందో, ఆ శక్తి ఏదైతే ఉందో మనకి రెండు వేల ఇరవై ఐదు మనల్ని కాపాడి మన జీవితాన్ని ఒక ఉన్నతటువంటి స్థాయికి తీసుకెళ్ళడానికైతే మాత్రం ఉపయోగపడుతుందండి. జై Shriram. Please, please subscribe my channel. మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి.